ఎప్పుడూ బాధపడుతూ ఉంటే బ్రతుకు భయపెడుతుంది. అదే ప్రతి క్షణం నవ్వుతూ ఉంటే జీవితం నీకు తల వంచుతుంది. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ప్రతిఫలం అంత తీయగా ఉంటుంది. అందమైన శరీరం చూసి మురిసిపోకండి, ఎందుకంటే దాని విలువ గుప్పెడు బూడిద మాత్రమే. రుచిని నమ్ముకుని శరీరాన్ని పోషిస్తే ఆ తర్వాత ఆస్తులు అమ్ముకుని ఆరోగ్యాన్ని తిరిగి తెచ్చుకోలేవు, గుర్తుపెట్టుకో. ప్రపంచంలో ఏదైనా చవకగా దొరకవచ్చు, కానీ మనశ్శాంతి, ఆనందం మాత్రం వెలకట్టలేనివి. జీవితంలో వెనక్కి రానివి చేజార్చుకున్న అవకాశం, పెరిగే వయస్సు, గడిచిపోయిన కాలం, నోటి నుండి వెలువడిన మాట. రహస్యాలను ఎప్పటికీ ఎవరికీ చెప్పవద్దు, అదే మిమ్మల్ని నాశనం చేస్తుంది. మీ వద్ద ఉన్నంతసేపు రహస్యంగా ఉంటుంది, ఇతరుల చెవిన పడ్డాక హాస్యంగా మారుతుంది. జాగ్రత్త. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లను ఇచ్చినా చెట్టుకు రాళ్ళు దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్పవాడిగా ఎదిగినా కొందరి విమర్శలు తప్పవు. లోకంలో అన్నిటికన్నా సులువైన పని నమ్మకాన్ని కోల్పోవడం. అన్నిటికన్నా కష్టమైన పని నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి, అన్నిటికన్నా కఠినమైన పని నమ్మకాన్ని కాపాడుకోవడం. రహస్యం నీ దగ్గరున్నంతసేపు నీకు బానిస, మరొకరికి చెప్పావంటే ఇక అది నీకు యజమాని. క్షమించడం వల్ల గతం మారిపోకపోవచ్చు, కానీ భవిష్యత్తు మాత్రం తప్పక నీకు అనుకూలంగా మారుతుంది. ప్రయత్నించినదే ఫలితం లభించదు. సింహమైన పడుకుని ఉంటే ఆహారం వచ్చి నోట్లో పడదు కదా. ఒక్కోసారి కన్నీళ్లు కూడా మేలే చేస్తాయి, కళ్ళకు కమ్మిన మసకలను తొలగిస్తాయి. విద్య నేర్చుకునేటప్పుడు గతంలో తానేమీ నేర్చుకోలేదని భావించి కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. గుణపాఠాల విషయంలో మాత్రం పాత అనుభవాలని నిత్యం పునశ్చరణ చేసుకుంటూ ఉండాలి. దుర్మార్గునితో స్నేహము మంచిది కాదు, విరోధము మంచిది కాదు. పాము ప్రేమగా కరిచిన కసిగా కాటేసిన ప్రమాదమే. బంగారం కొత్తదే బాగుంటుంది, బియ్యం పాతవయ్యే కొద్దీ బాగుంటాయి. కానీ మన ఆకలి తీర్చేది మాత్రం బంగారం కానే కాదు, బియ్యంతో తయారైన అన్నం మాత్రమే. అందమైన శరీరం భగవంతుడిచ్చింది అయితే అందమైన మనస్సు మాత్రం నీ ప్రయత్నం వలననే ఏర్పడుతుంది. మనసును బట్టి పెరిగే బంధాలు ఆ వ్యక్తిని చిరకాలం గుర్తుపెట్టుకుంటాయని అంటారు మిత్రమా.
సమస్య సృష్టించబడుతున్నప్పుడే సమస్యకు పరిష్కారం కూడా ఉంటుంది. తాళంతో పాటు తాళం చెవి కూడా తయారైనట్లుగా. ఏ కారణము లేకుండా ఇతరులు నిన్ను విమర్శిస్తున్నారు అంటే నీవు చేసే పనిలో విజయం సాధిస్తావని అర్థం. ఒకప్పుడు బాగా బతకడం అంటే కుటుంబం, వ్యక్తిత్వం, సంప్రదాయం, నీతి, నిజాయితీ ఉండేవి. కానీ ఇప్పుడు బాగా బతకడం అంటే డబ్బు, పదవి, పలుకుబడి, ఆస్తులు, అంతస్తులు ఉంటేనే. బాల్యంలో బట్టలు మురికి, మనసు స్వచ్ఛం. పెద్దయ్యాక బట్టల స్వార్థం, మనసు మురికిగా ఉంటుంది. గతం గురించి ఆలోచిస్తే అక్కడే ఉండిపోతావు. చేరాల్సిన గమ్యం గురించి ఆలోచిస్తేనే జీవితంలో ముందుకెళ్ళగలవు. జీవితం ఎవరికీ శాశ్వతం కాదు. ఏ ప్రాణానికి గ్యారంటీ లేదు. మనం జీవించే కొంతకాలానికి ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు. రేపు అనేదాన్ని చూస్తామో లేదో తెలియని బతుకులు, కక్షలు, పగలు, పంతాలు ఎందుకు? ఎవరు ఉండి తినేది లేదు, పోయి సాధించేది లేదు. ఉన్నంతకాలం అందరితో కలిసి సంతోషంగా జీవించేద్దాం. ఏదైనా నీవు చేయగలవు అనుకుంటే చేయగలవు, చేయలేను అనుకుంటే చేయలేవు. నమ్మకంలోనే నాణ్యత నీకు నాణ్యమైన జీవితాన్ని ఇస్తుంది. గెలవవచ్చు, గర్వపడకూడదు. భయపడవచ్చు, పారిపోకూడదు. ఓడిపోవచ్చు, కృంగిపోకూడదు. అర్థం కాకపోవచ్చు, విసిగిపోకూడదు. మంచి చెప్పిన వారు ఎప్పుడు జనం దృష్టిలో చెడ్డోడే, చెడు చెప్పిన వాడు ఎప్పుడూ మంచోడు. ఎలాగంటే కాటు వేసే పాముకే పాలు పోస్తారు, కానీ మనకు నీడనిచ్చే చెట్టు కనీసం నీళ్లు కూడా పోయరు. అణిచివేయాలనుకున్న వారికి కోపంతో సమాధానం ఇవ్వకూడదు. నీ ఎదుగుదలతో సమాధానం ఇవ్వాలి. అప్పుడే వాళ్ళకు గుర్తుంటుంది. నిమిషం మారవచ్చు, గంటలు, రోజులు, మాసాలు, సంవత్సరాలు మారవచ్చు, కానీ మనం చేసిన మంచి చెడు మారవు. చెడ్డ పని వెంటాడుతూనే ఉంటుంది, మంచి పని కాపాడుతూనే ఉంటుంది. జీవితం సంతోషంగా ఉండాలి అనుకుంటే రెండే రెండు మార్గాలు. నిన్ను వెతుక్కుంటూ ఏది వచ్చినా టేక్ కేర్, వదిలి ఏది వెళ్ళినా don't care. బాగుండే క్షణాలన్నీ త్వరగా గడిచిపోతాయి, బాధ పెట్టే క్షణాలన్నీ ఎప్పటికీ నిలిచిపోతాయి. చనిపోయాక చితికి నిప్పు పెట్టేవాడు కాదు వారసుడు అంటే. మంచాన పడ్డ రోజు మంచి నీళ్లు ఇచ్చి మందు బిల్ల వేసేవాడే నిజమైన వారసుడు. మాటకు విలువ ఉన్న చోట అడగకపోయినా సమాధానం దొరుకుతుంది. మాటకు విలువ లేని చోట అడిగినా సమాధానం దొరకదు. అదృష్టం ఎప్పుడూ ఒకే చోట ఉండదు.
ఈరోజు నీదైతే రేపు నాది, ఆపై మరొకరిది. కాబట్టి నమ్మాల్సింది అదృష్టాన్ని కాదు, మన కష్టాన్ని మనం నమ్ముకుంటే బాగుపడతాం. మనీకి ఉన్న విలువ మనిషికి లేదు. మనమంటే నచ్చని వాళ్ళను కూడా నచ్చేలా చేసే సత్తా ఒక్క డబ్బుకు మాత్రమే ఉంది. అబ్బాయికి ఆవేశం కంటే ఓపిక ఎక్కువ ఉండాలి. అమ్మాయికి అందం కంటే అర్థం చేసుకునే మనస్సు ఉండాలి. వెతికితే దొరికేది నిజం, వెతికి వెతికి చెప్పేది అబద్ధం, వెతక్కుండా దొరికేది ఒక్క నమ్మకం. ఎవరు ఎంత చనువిచ్చినా మన హద్దుల్లోనే మనం ఉండాలి. ఎందుకంటే కెరటాలు తీరాన్ని తాకితే వినోదం, దాటితే విధ్వంసమే. మనిషి సులభంగా లభించిన దేన్నైనా హీనంగా చూస్తాడు. అందుకే జీవితం మనిషి పట్ల కఠినంగా వ్యవహరిస్తుంది. డబ్బు తక్కువ వాడుకుంటే మిమ్మల్ని కష్టకాలంలో ఆదుకుంటుంది. అదే విచ్చలవిడిగా వాడితే మీ జీవితంతో ఆడుకుంటుంది. రోడ్డు మీద రాయిలా ఉండకు, ఎవడో ఒకడు తన్నేస్తాడు. ఊరి చివర కొండలా ఉండు, తాకడానికి కూడా ఆలోచిస్తారు. జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండో దారులు. మన సమస్యలు ఇతరులకు చెప్పకూడదు, ఇతరుల సమస్యల్లో మనం తల దూర్చకూడదు. పని ఉంటే పలకరింపు, లేకుంటే చీదరింపు. అవసరం ఉంటేనే అభిమానం, అవసరం తీరిపోయాక తగలేసే రకం నేటి మనిషి తీరు. ధైర్యం అనే సంపదను కోల్పోతే అన్ని సంపదలను కోల్పోయినట్టే. ఆస్తి పెరగాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. అభిమానం పెరగాలంటే మాత్రం ఆత్మీయత ఒక్కటే మార్గం. ఆకలితో ఉన్న జంతువు కన్నా అత్యాశతో ఉన్న మనిషే చాలా ప్రమాదకరం, గుర్తుపెట్టుకో. ఇక్కడ డబ్బులు చూసి సంతోషపడే బంధాలు ఉన్నాయి, కానీ మనసును చూసి ఆనందపడే బంధాలు లేవు. ఒకప్పుడు మనస్సు ఉంటే మార్గం ఉండేది, కానీ ఇప్పుడు డబ్బు ఉంటేనే మార్గం. అవసరానికి ఉపయోగపడిన స్నేహాలు, ఆపదలో ఆదుకోలేని బంధాలు ఎన్ని ఉన్నా వ్యర్థమే. వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో. ఇది నటన ప్రపంచం. అన్నం పారేయడానికి ఒక్క నిమిషం చాలు, కానీ పంట పండించడానికి నెలలు, సంవత్సరాలు కావాలి. కాబట్టి అన్నం పారేసే ముందు ఒక్కసారి ఆలోచించు. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేదంతా మన మంచికే అనుకో. అంతకు మించిన మనిషి ఈ భూప్రపంచంలో ఎక్కడా దొరకదు. ఓపికతో ఉండేవారు ఎప్పుడూ ఓడిపోరు. ఓపిక పట్టి చూడు, జీవితం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. గొప్ప నమ్మకంతో చిన్న ప్రయత్నం చేసిన గొప్ప విజయం సాధించవచ్చు. నమ్మకం లేకుండా పెద్ద ప్రయత్నం చేసిన ఓటమి ఎదురు కావచ్చు.
ఎవరి జీవితం వారికి గొప్పే, ఎందుకంటే వాళ్ళు పడే కష్టం విలువ వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఉన్నదానితో సరిపెట్టుకుంటే ప్రతి చోట స్వర్గమే కనపడుతుంది. లేని దానికోసం ఆరాటపడుతూ వేసే ప్రతి అడుగు నరకమే అవుతుంది. నువ్వు వెళ్ళేదారి నిజాయితీగా ఉంటే నారు పోసిన భగవంతుడు నీరు పోసి నీ జీవితాన్ని పూలబాటగా మారుస్తాడు. శ్రమించేవాడికి క్షమించే గుణం ఉంటుంది. పెట్టేవాడికి మనల్ని తిట్టే హక్కు ఉంటుంది. తగ్గితే తప్పులేదు, ఆ క్షణం మౌనం కంటే గొప్పది ఏదీ లేదు. మనిషికి ఉండే పెద్ద జబ్బు ఏది అంటే ఒకడు మన పక్కన లేనప్పుడు వాడి గురించి చెడుగా మాట్లాడుకోవడం. ఎవరు నీవారు, ఎవరు పరాయివారు అన్న విషయాన్ని నీకు వచ్చిన కష్టం నీకు తెలుపుతుంది. మిత్రమా, గుర్తుపెట్టుకో. నీరు లేని బావి దగ్గరికి, డబ్బు లేని మనిషి దగ్గరికి ఎవరూ రారు. ఆకులు రాలిన చెట్టును అవసరం తీరాక మనిషిని ఎవరూ పట్టించుకోరు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. హృదయంలో మాలిన్యం లేకుండా హాయిగా ఉండే జీవితం ఒక బాల్యం మాత్రమే. మోసం అనేది కళ్ళల్లో పడిన నలుసు లాంటిది, కాస్త తల్లడిల్లలా తేరుకోగలం. ద్రోహం అనేది గుండెల్లో దింపిన బాణం లాంటిది, ప్రాణాలే పోవచ్చు. మనిషిని గొప్పవాడిగా చేసేది అతని చదువు, అంతకు మించి గొప్పవాడిని చేసేది అతని యొక్క మంచితనం. ఎవరికి నీ బాధలు కనిపించవు, నీ ఏడుపు వినిపించదు, నీ నొప్పి అస్సలు తెలియదు. కనిపించేది ఒక్కటే, నీ తప్పులు. అందరిలో చెడును వెతకడం బుద్ధిహీనుల లక్షణం. అందరిలో మంచిని చూడటం బుద్ధిమంతుల లక్షణం. గుర్తుపెట్టుకో. పుస్తకాలలో ఉండేది సమాజంలో లేదు, సమాజంలో ఉండేది పుస్తకాలలో లేదు. అందుకేనేమో బాగా చదివినవాడు బానిసవుతున్నాడు, ఏమీ చదవనివాడు రాజ్యమేలుతున్నాడు. జీవితంలో విసుగు పుట్టడానికి 1000 కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు ఒకే ఒక్క కారణం, రేపటి రోజు ఇలా ఉండదని ఒకే ఆశ. మార్చాలి అనుకోవడం నీ మూర్ఖత్వం. మారకపోవడం వల్ల కర్మ అయినా ఒకరు మారిస్తే మారేది కాదు వ్యక్తిత్వం. ఈరోజు వచ్చి రేపు పోయే డబ్బు కోసం ఆశపడకు. జీవితాంతం తోడుండే బంధాన్ని ఎప్పటికీ వదులుకోకు. ప్రశ్నిస్తే దూరం అవుతాం, కానీ ప్రశ్నించకుంటే బానిసలు అవుతాం. పరువు నలుగురిలో ఉండాలి, కష్టం గడప లోపల ఉండాలి, దుఃఖం మనసులో ఉండాలి, చిరునవ్వు పెదవులపై ఉండాలి. బ్రతకడానికి కష్టపడి ఏదైనా సాధిస్తావు, కానీ కష్టపడకుండా బ్రతకడానికి ఇష్టపడకు, ఏమీ సాధించలేవు. చెవులతో మాత్రమే విని కన్నులతో చూడని ఏ విషయాన్ని నమ్మకండి. ఒకవేళ నమ్మినా ఆ విషయాన్ని ఎవరితో పంచుకోకండి. ఎందుకంటే అసూయపరులు చెప్పే మాటలకు బంధాలు శాశ్వతంగా దూరం అవ్వచ్చు.
తొక్కి బతుకుతా అనే వాళ్ళ ముందు ఎదిగి నిలబడతా అనే ధైర్యం తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉండాలి. కొంతమంది చెప్పే మాటలకు చేసే పనులకు అస్సలు పొంతన ఉండదు. చెప్పేవన్నీ నీతులు, తీసేవన్నీ వెనుక గోతులు. ఇదే నేటి లోకం తీరు. ఆశకు అంతం ఉండదు, పైసాకి పద్ధతి ఉండదు. ఈ రెండింటి వెనకాల పరిగెత్తేటోడికి మనశ్శాంతి అస్సలు ఉండదు. క్షణం తీరిక లేకుండా సంపాదించే ఆస్తి ఒక్క క్షణంలో మాయం కావచ్చు. ఎవరు మాయం చేయలేనిది నువ్వు తీరికగా ఉన్నప్పుడు సంపాదించుకున్న జ్ఞానం. వృద్ధాప్యంలో నీకు తిండి పెట్టేది నీ సంతానం కాదు, నీ సంతానానికి నువ్వు నేర్పిన సంస్కారం. ఇది అక్షర సత్యం. నిజానికి నీడకు తేడా ఉన్నట్లే మాటకు చెప్పుడు మాటలకు తేడా ఉంటుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. బ్రతుకు మీద బాధ్యతలు లేని వాళ్ళకి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్ను సానబెట్టడానికి జీవితం సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలాగానే మిగిలిపోతావు. మోసం చేయడం తెలివి అయ్యింది, జ్ఞానం పంచడం అమాయకత్వం అయ్యింది, నిజాయితీగా బ్రతకడం తెలివి తక్కువతనం అయ్యింది. మన జీవితంలో ఎదురయ్యే వారంతా మన గురువులే. మంచివాళ్ళు పాఠం నేర్పుతారు, చెడ్డవాళ్ళు గుణపాఠం నేర్పుతారు. మాట ఇవ్వద్దు, ఇచ్చాక మాయ మాటలు చెప్పవద్దు. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉండే ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉండే ఆనందం కంటే నిజాయితీలో ఉండే గర్వం చాలా గొప్పది. ఒకరి చిరునవ్వుకు మనం కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి కన్నీటికి మాత్రం కారణం అవ్వకూడదు. వైఫల్యం నిరాశకు కారణం కాకూడదు, కొత్త ప్రేరణకు పునాది కావాలి. నిరాడంబరత స్నేహితులను పెంచుతుంది, గర్వం శత్రువులను పెంచుతుంది. ఆనందాన్ని మించిన ఆనందాన్నిచ్చే సౌందర్య సాధనం మరొకటి లేదు. దుఃఖం అనేది శిక్ష కాదు, సంతోషం అనేది వరము కాదు. స్వర్గాన్ని నరకంగా చేసేది, నరకాన్ని స్వర్గంగా చేసేది మన మనస్సే. నిర్ణయం తీసుకోవడానికి అనుభవం, జ్ఞానం వ్యక్తపరిచే సామర్థ్యం ఉండాలి. పరిస్థితులు కాదు మానవుణ్ణి సృష్టించింది, మానవుడే పరిస్థితులను సృష్టించుకున్నాడు. సంతోషం ఉంటే అన్ని నిధులు ఉన్నట్టే, సంతోషం లేకుంటే ఎన్ని నిధులు ఉన్నా వ్యర్థమే. చితి నిర్జీవులను కాలుస్తుంది, చింత సజీవులను దహించి వేస్తుంది. కష్టాలు ఒంటరిగా రావు, అవి అవకాశాలను వెంట తీసుకుని వస్తాయి. కోరికలు పెరిగే కొద్దీ ఆనందం తగ్గుతుంది. దేహ శుభ్రతతో పాటు భావశుద్ధత అత్యంత అవసరం. ఒకరితో ఉన్న బంధం తెగిపోవాలంటే వారి వైపు వేలెత్తు చూపితే చాలు. హోందాగా తప్పులు అంగీకరించే దొడ్డ మనసు చాలామందికి ఉండదు.
మనం తప్పులు చూపిన వెంటనే వారు కూడా మనలో తప్పులు వెతకతారు. బాల్యం విలువ అది గడిచిపోతే కానీ తెలియదు. యవ్వనంలో ఉన్న శక్తి అది ఉడిగిపోయేదాకా తెలియదు. సంసార జీవితంలో మన గురించి ఆలోచించే సమయం దొరకదు. జీవితం గురించి అర్థం చేసుకోవాలంటే ఈ జీవితం సరిపోదు. సుఖమైన దుఃఖమైన జీవులకు సంబంధించి అనుభవించవలసిందే తప్ప దాన్ని తప్పించుకునే అవకాశమే లేదు. ఓటమి ఎరుగిన వ్యక్తిని అనిపించుకోవడం కన్నా విలువలను వదులుకోని వ్యక్తిని అనిపించుకోవడం చాలా ఇష్టం. బంధుత్వానికి కులగోత్రాలు కలవాలి, కానీ స్నేహానికి అవి అవసరం లేదు. మన స్నేహితుడు మన పాపకార్యాలు చేస్తుంటే వారిస్తాడు, మన రహస్యాలను బయటికి పొక్కనివ్వడు. మనం కష్టాలలో ఉంటే వదిలి వెళ్ళడు. డబ్బు లేక బాధపడుతుంటే సహాయం చేస్తాడు. మంచి మిత్రుడు కంటికి రెప్పలాగా కాపాడుతాడు. సమస్య ప్రతి జీవికి ఉంటుంది. సమస్య లేని జీవి ఉండడు. అది ఏ రూపంలోనైనా ఉండవచ్చు. దీని మూలంగానే ప్రశాంతతకు దూరంగా బతకనక్కరలేదు. ఎన్ని సమస్యలున్నా ప్రశాంతంగా బతకడం నేరిస్తేనే జీవితాన్ని కాచి వడపోసిన వాళ్ళమవుతాము. ప్రతికూల పరిస్థితుల్లో సైతం ఎదురొడ్డి పోరాడి గెలుపును సాధించడమే జీవిత పరమార్థం. మనిషి ఆశకు అంతు ఉండదు. ఎంత ఉన్నా ఇంకా ఏదో కావాలనే కోరిక ఉంటుంది. భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తి పడడమే మానవ ధర్మం. లేని వాటి కోసం చేతులు చాచకూడదు. ఎంత పుణ్యం చేసుకుంటే అంత ఫలం పరమాత్ముడు ప్రసాదిస్తాడు. ఆయనకు అందరూ సమానమే. మనిషికి ఆశ ఉండడం తప్పు కాదు, కానీ అత్యాశ ఉండకూడదు. కోరికలను అదుపులో పెట్టుకోవాలి, లేకుంటే అవి మన జీవితాన్ని నాశనం చేస్తాయి. అక్షర రూపం దాల్చిన ఒక్క సిరాచుక్క లక్ష మెదుళ్లకు కదలిక. అహంకారం సృష్టించే చీకటిని ఛేదించడం ఎవరికీ సాధ్యం కాదు. అజ్ఞానులు గతాన్ని గురించి, బుద్ధిమంతులు వర్తమానాన్ని గురించి, మూర్ఖులు భవిష్యత్తును గురించి మాట్లాడతారు. మనం మన కోసం చేసేది మనతోనే అంతరించిపోతుంది. ఇతరుల కోసం చేసేది శాశ్వతంగా ఉంటుంది. ఒకరికి మేలు చేసే పని ఏదైనా గొప్పదే. ఒక గొప్ప పనిని నిజాయితీగా చేయాలని ప్రయత్నించే ప్రతి మనిషి గొప్పవాడే.